వార్తలకు పునఃస్వాగతం. కేంద్ర ప్రభుత్వం రైతులకు పెద్దపీట వేస్తుందని ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి అన్నారు. బీజేపీ రాష్ట్ర కిసాన్ మోర్చా పిలుపు మేరకు జగిత్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిర్వహించిన రైతు సత్యాగ్రహ దీక్షలో రాకేష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాకేష్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను గాలికి వదిలేసిందని ఆరోపించారు. నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటు చేసి క్వింటాల్ పసుపు ధరను 20 వేల వరకు తీసుకెళ్లిన ఘనత బీజేపీదేనని గుర్తు చేశారు. షుగర్ ఫ్యాక్టరీలు తెరవడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని చెప్పిన ప్రభుత్వం రైతులను రోడ్ల మీదకు తెచ్చిందని రాకేష్ రెడ్డి విమర్శించారు.
ఇది కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం రైతుకు 6,000 కావచ్చు, ఈ 50% సబ్సిడీ యూరియా లాంటివి కావచ్చు, ఎకరానికి 18,000, 21 లక్ష కోట్ల రైతుకు రుణాలు కావచ్చు, 1,25,000 కోట్ల అంటే కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు 25,000 కోట్లు, ఈరోజు 1,25,000 కోట్లు తీసుకుంది. అడుగడుగున రైతు ప్రాధాన్యత ప్రభుత్వం మాది, దేశం మాది. ఇక్కడ ఈ రోజు ప్రభుత్వం అంతా చేష్టలు ఉడిగిపోయింది. వాళ్ళు మొత్తం పరిపాలన గాలికి వదిలేశారు. దళిత సోదరులంటే అవమానించాలి ఎట్లా? ఈ రోజు రైతులు 10,000 సుమారు 15-16 వేల నుంచి 20,000 తీసుకెళ్లిన ఘనత అది భారతీయ జనతా పార్టీ, ముఖ్యంగా సోదరుడు ధర్మపురి అరవింద్ గారి కృషి వల్ల జరిగింది. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో ఉత్తరపల్లి షుగర్ ఫ్యాక్టరీ లాంటి, బోధన్ షుగర్ ఫ్యాక్టరీ లాంటివి కూడా తెరిపించడానికి ఇప్పటికే ప్రణాళిక తయారు చేస్తున్నారు.